హాయ్ ఫ్రెండ్స్, పొద్దున అయితే లేచి ఇక్కడ పొయ్యి మంట చేసి పప్పు అయితే వండుతున్నది మా ఆవిడ. పప్పు కూర ఈరోజు. కలాప కూడా జల్లింది. పనికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు పొద్దున్నే చలి మలా పెడుతుంది అనమాట. కూరగాయలు అయితే కోస్తుంది పప్పు సార్లోకి అయ్యి.
ఎనిమిది వందల మీటర్లు, అదే ఎనిమిది వందల మీటర్లు.
మీరు ఏదో కూడా రావాలి కదా సాయంత్రానికి.
దీనికి ఈ టవర్ వచ్చింది, దీని మీద ఏముంటుందో ఎనిమిది వందల మీటర్లు. కానీ
పెద్ద అయ్యి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము పనికొచ్చాము పేపర్ రోలు వేయటానికి పొగ తోటలో. ఇది చూడండి, ఇందులో ఇప్పుడు మొక్కలు అయితే గుచ్చుతారు. అవి కనపడుతున్నాయి కదా రంధ్రాలు. ఎకరానికి వచ్చి మూడు వేల నాలుగు వందలు. పన్నెండు మంది వచ్చినాం. ఇప్పటికి రెండు ఎకరాలు అయింది. సాయంత్రం కల్లా ఒక ఆరు ఎకరాలు ఎలాగే మొత్తం లాగాలి మేము ఇలా రోళ్ళు. ఇంకా రోలు ఇంకా అలా లాగుతారు. వాటి పైన పారతో మట్టి అలాగే వేసుకుంటా
చూడు,
వారం బడి తిరుగుతుండే జాయింట్ పై కర్ర పెట్టి
ఇంక ఇలా ఉంటుంది రోలు. ఇది కర్ర అలా దూరిపి దాన్ని లాక్కి వెళ్తుండాలి.
చూడండి, నీళ్ళు వెళ్తుంది
ఈ పారలతో మట్టి వేస్తారు. మంచినీళ్ళు అయితే ఇప్పుడే ఇది చూడండి, చాలా తోట అయితే అయిపోయింది. దగ్గర దగ్గరగా ఐదు ఎకరాల పైన వేసిన మంచినీళ్ళు అయితే నేను ఇక్కడ మంచినీళ్ళు తాగుతాను. ఇది రేపు ఎల్లుండి మొక్క అయితే ఇక్కడ మొక్క పెడతారండి. ఈ సందులు ఇది మొత్తం తడిసిపోద్ది. తడిసాక మొక్క పెడతారు.
మాకు రోజుకొచ్చి కూలి ఏడు వందలు ఆరు వందలు ఉంటుందండి. ఇది కాంట్రాక్ట్ కాబట్టి మాకు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పడతాయి. తర్వాత ఆ మొక్కే పేపర్ వేసేది అటు సైడ్ కనపడుతుంది పక్కన అది. వాళ్ళందరూ మా ఊరు వాళ్ళే, పన్నెండు మంది వచ్చినారు. ఈ శలకాయ ఇది తడవలేదు, ఇది రేపు పొద్దునేసేది ఇది.
ఎలేవారం మంగళవారం ఇవాళ ఇవాళ సోమవారం మంగళవారం ఇవాళ.
చూడండి ఫ్రెండ్స్, ఇది రోడ్లు ఇప్పుడే ఇందాక ఓడదీయటం చూశారు, పట్టుకెళ్తున్నాం.
ఇది తక్కువే ఉన్నట్టుందిరా రోజు.
ఇది మా పని డైలీ ఇదే, డైలీ ఇదే అంటే ఒకసారి గెల్లకి వెళ్తుంటాం పాముల గెలకి.
చేస్తారు.
ఆగరా బాబు.
చేసా నువ్వు కూడా గడ కొనుక్కోరా, అటాగట్టు దిగినా సీజన్కి లోడింగ్ మనమే కట్టాలి.
మీరు చాలామంది పనికి వెళ్తుంటారు, ఏమేమి పనికి వెళ్తారు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చాలామంది పనులు చేయకుండా ఇళ్ళ దగ్గర బద్ధకంగా కూర్చొని ఉంటున్నారు.
మళ్ళీ వచ్చింది కరెంటు.
ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి,
వానాకాలం ఎమటాలు నీళ్ళు ఏమంటాయి ఏమంటారా అంత బాగా వస్తాయి ఎమటాలు.
బద్ధకంగా ఉంటే ఖాళీ. ఏదో ఒకటి పని చేస్తుంటే ఒంటి నిండా చెమట పట్టిద్ది, ఆ చెమట పడితే మన ఒంట్లో ఏమైనా రోగాలు ఉంటే పోతుంటాయి.
ఎకరం ఉంటుంది ఇది. గడ్డి మేట తీసేసి ఎట్లా గడ్డి మేట
మా ఊరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దగ్గరికి వచ్చిన మేము పనికి. చాలామంది యూత్ కుర్రోళ్ళు మందు తాగటానికి బాగా బానిసలు అయిపోతున్నారు. మానేయండి, పనికి వెళ్ళండి, డబ్బులు దాచుకోండి, కుటుంబాన్ని పోషించుకోండి.
మాకు తెలియదు
డబ్బులు చిరా చేస్తున్నారంట. మొన్న ఇన్స్టాగ్రామ్ రీళ్ళలు చూసాను నేను.
ఏంట్రా చేసింది? ఏదో గాలి వచ్చినట్టుందిరా, తిరిగాలి అట్లా ఏదో వచ్చింది, అందుకే ఇచ్చాం.
ఒక రెండు ఎకరాలు ఉందండి ఇక లాస్ట్. ఇక ఇది పేపర్ లాగితే ఇంటికి వెళ్ళిపోతాం.
ఎకరం
ఈ రోలు వచ్చి ఉంటుంది పది పది కేజీల దగ్గరగా ఉంటుంది. ఈ గడ్డి మేట్లు
కొలవరా చూడు
చివరి దాకా మూడు మూడు
యూపీఎస్
ఈ నేల ఇప్పుడు లాగేది.
ఎకరం అంటే ఎటు ఉందిరా ఇంకేటి
డ్రిప్ లాగా ఉంది కదా.
అవతల.
వచ్చినాడు వాడు పనికి వచ్చినాడు, తెలిసినాడు చేసినాడు.
అమ్మ వీడియో తెస్తారు రెండు పక్కల. ఏ వీడియో ఏ ఇటు కూడా రా, ఇటు పక్క ఎత్తే కనపడతారా?
అటు పక్క మరి అటు పక్క
అది ఏ కొట్టు గబగబ పాలు కొట్టరా.
ఇటు పక్క దెబ్బ మాత్రం జరుగుతుంది
ఇటు కూడా ఇటు కూడా రా, ఇటు కూడా పారేయరా. ఏ ఇటు కూడా ఇటు కూడా ఇటు కూడా పారే. అది
మొత్తం. అది అది దెబ్బ లేకుండా చేస్తాను ఇటు పక్క.
వేసేస్తారు ఇప్పుడు ఆడు.
అంత కాదు, కొంచెం లైట్గా నరుకు.
కొద్దిగా ఎదరికి రారా, కొద్దిగా ఎదరికి అయిపోద్ది కానీ
ఫోన్ పట్టుకొని జాతర కొత్త అయిపోద్దట. ఒక్కడే జాతర.
ఏడేస్తాడు ఈడు, ఆడోటి ఆడోటి వేస్తాడు కరికి దిగాడు వాళ్ళే చచ్చిపోతారు. ఈడు వీడియో అయితే డౌన్లోడ్.
మా రోలు అయిపోయింది, అందుకే వాళ్ళని వీడియో తీసే. ఇదిగో మా రోలు ఇప్పుడే తీసుకొచ్చిండు. మేము ముగ్గురు జోడ ఇది. ఈ రెండు మళ్ళు ఉన్నాయి, రెండు మళ్ళు తీస్తే అయిపోయినట్టే. అది మా బ్యాచ్. అది ఈ రెండు మళ్ళు అయిపోతాయి, ఇంటికి వెళ్ళిపోతాం. ఇక బజ్జీల కోసం అయితే సెంటర్కి పంపించింది. అది పోతుకొక్కది, ఇది దాని జతగాడు ఆడుకోటకు వచ్చింది చూడండి. ఈ రెండు జత, అది పోతుకొక్కది, దాని పిల్ల కాదండి ఇది. డైలీ దీని దగ్గర రావటం, ఎట్లా ఆడుకోవటం, ఏదైనా అన్నం వేస్తే దాని దగ్గర అన్నం మాత్రం ఇది తిని వెళ్ళిపోవటం. డైలీ అట్లా చేస్తాను. అది ఈ బజ్జీలు రావు, బజ్జీల కోసం చూస్తూనే ఉండే దూకే. ఆడు మావోడు వెళ్ళిండు. చూడండి చీకటి పడిపోయింది, చాలా బాగుంది కదండి. చుక్కలు కూడా కనపడతలేదు మంచుకి, ఎంత చేటి మంచు పడుతుందో.
హాయ్ నువ్వు నా దగ్గర దొంగ మోహన్ దానా. అయ్ గుద్దుతాను ఎందుకు నువ్వు?
భర్తయ్య, ఇంకొక పిల్ల ఇక్కడే ఉంటుంది చూడు, కుదురుకుంట్లా వస్తుంది.
అన్నం తిని కొంచెం వెయ్యండిరా అంటుంది. అది ఇది గుర్రుకు వచ్చింది చూడు, ఇదే దాని తల్లి.
నాకు బుడ్డ గడిపిస్తుంది వెళ్ళి అన్నమాట. వెళ్ళు.